Suman T V ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. Standing jobs ఎక్కువగా చేసే వాళ్ళకి, లేదు అంటే సిట్టింగ్లోనే ఎక్కువసేపు కూర్చొని ఉన్న వాళ్ళకి, అంటే సిట్టింగ్ జాబ్స్ చేసే వాళ్ళే ఉంటారు మ్యాక్సిమము. వాళ్ళు చాలా మంది లేచి తిరగడము నడవడము అలా జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా చాలా మంది లైక్ బ్యాంకింగ్లో చూసుకున్నామంటే అకౌంట్స్ డిపార్ట్మెంట్ కానీ లేదంటే ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో ఎలా ఉంటుంది అంటే ఎక్కువసేపు కూర్చొనే ఉంటారు, కూర్చొనే పనిచేస్తూ ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ స్పైన్ ఇలా వంగిపోవడం వల్ల స్పైన్ స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోతుంది, back pain సమస్య అనేది వస్తుంది. నడుస్తూ ఉన్నప్పుడు back pain వస్తుంది, వంగడానికి సమస్యగా అనిపిస్తుంటుంది. వాళ్ళు ఆ లేచి ఏదైనా పనులు చేసుకున్నామంటా కూడా చాలా back pain అనేది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ back pain సమస్య ఉన్న వాళ్ళు పెయిన్ జెల్స్ ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు, టాబ్లెట్స్ ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. ఆ పెయిన్ జెల్ యూస్ చేసినప్పుడు లేదంటే మనం మెడిసిన్స్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ వచ్చిన పెయిన్ని మాత్రమే అక్కడికక్కడ ఆ సమయానికి అణిచివేసేలాగా ఉపయోగపడుతుంది. ఆ టైంలో కొద్దిసేపు తగ్గినట్లే ఉంటుంది, మళ్ళీ యాజ్ it is అలానే back pain అనేది మొదలైపోతుంది. అలా కాకుండా మనం ప్రాబ్లం ఎక్కడుంది ఆ రూట్ నుంచి దాన్ని సమూలంగా తగ్గించడానికి ప్రయత్నం చేశామనుకోండి, మరలా తిరిగి మనకు back pain అనేది రాకుండా ఉంటుంది. సో ఇలా back pain తోటి ఇబ్బంది పడే వాళ్ళకి యోగాలో చాలా సింపుల్గా చేసే టెక్నిక్సే ఉంటాయి. బ్యాక్ పెయిన్కి సంబంధించినవి చాలా హార్డ్గా ఏమీ ఉండవండి, చాలా సింపుల్గానే ఉంటాయి. బట్ డైలీ ఒక టెన్ మినిట్స్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ మార్నింగ్ సివియారిటీని బట్టి మార్నింగ్ ఈవినింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు అనుకోండి, ఒక thirty days to forty five డేస్లో మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఏది కూడా వారంలో వచ్చేస్తుంది, పది రోజుల్లో వచ్చేస్తుంది అంటే ఫేక్ ప్రామిసెస్ అవుతాయి అవన్నీ కూడా. అలా ఏం కాదు. ఏదైనా సరే ప్రాక్టీస్ అనేది మినిమం థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ అనేది ప్రాక్టీస్ చేయండి, మంచి రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మరి ఈ వీడియోలో చాలా సింపుల్గా బ్యాక్ పెయిన్కి మాత్రమే చాలా రిలీఫ్ ఇచ్చే సింపుల్ ప్రాక్టీస్ ఏంటో చూద్దామా? చూడండి, ఇలా మెల్లగా మోకాళ్ళ మీదకి రావాలి. దీన్ని టైగర్ బ్రీతింగ్ పొజిషన్ అని అంటారనమాట. ఈ పొజిషన్లో మూమెంట్ ఎలా చేయాలి back pain అనేది చూద్దాం. చూడండి, ఇలా మోకాళ్ళ మీదకి వచ్చిన తర్వాత మన రెండు మోకాళ్ళ మధ్య లెంత్ ఎంత ఉండాలి, మన ఫోర్ ఆర్మ్ మన మోచేయంత గ్యాప్ ఉండాలి. ముందుకి ఇలా ఆ హ్యాండ్ స్ప్రెడ్ చేసి మోకాళ్ళకి టచ్ చేస్తే ఇంత గ్యాప్ అనేది రావాలి. తర్వాత ఇక్కడి నుంచి ఇలా పైకి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఎక్స్ట్రా ఒక్క పామ్ డిస్టెన్స్ తీసుకోవాలి. చూడండి, ఎలా ఎంత చక్కగా మెజర్మెంట్ తీసుకున్నానో చూడ్డానికి కూడా పొజిషన్ చక్కగా వస్తుందన్నమాట. మెజర్మెంట్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి, అప్పుడు మన బ్యాక్ మీద స్ట్రెయిన్ అవ్వదన్నమాట. చూడండి, హ్యాండ్, షోల్డరు, పాము ఒకటే లైన్లో ఉండాలి. అలా కాకుండా మనం చేసేటప్పుడు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి. ఎలా అంటే ఇలా కొంచెం ముందుకు వచ్చేస్తారు, అప్పుడు హ్యాండ్ పాము ఒకటే లైన్లో ఉండదు, అప్పుడు బ్యాక్ స్ట్రెచ్ అనేది కరెక్ట్గా రాదు, స్ట్రెయిన్ అయిపోతుంది, హంప్ వచ్చేస్తుంది స్పైన్ మీద. అలా కాకుండా ఇలా ఒక స్తంభానికి నాలుగు నా ఒక స్తంభం కాదు నాలుగు స్తంభాలు ఒక గోడని ఎలా అయితే మనకు రూఫ్ని ప్రొటెక్ట్ చేస్తా ఉంటాయో అలాగే ఈ నాలుగు స్తంభాల్లాగా మన చేతులు మోకాళ్ళు ఇలా ఉంచుకోవాలి. అప్పుడు చక్కగా స్ప్రై మన స్పైన్ అనేది చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. చూడ ఈ పొజిషన్కి రాగానే మనకు చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. దీని తర్వాత మెల్లగా మన స్పైన్ని అప్ అండ్ డౌన్ మూమెంట్స్ చేయాలి. చూడండి, breathe in, head up, spine down, breathe out, head down. ఎంత వీలైతే అంత spine up. Breathe in, head up, spine down, breathe out, head down, spine up. Breathe in, head up, spine down, breathe out, head down, spine up. Breathe in, breathe out, breathe in, చాలా మెల్లగా చేయాలి. Breathe out, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. ఇలా ఈ ప్రాక్టీసెస్ సిక్స్ నుంచి టెన్ టైమ్స్ వరకు ప్రాక్టీస్ చేయాలి. తర్వాత మెల్లగా ఇలా మన హిప్ని, హ్యాండ్స్ని ఇలా స్లోగా మూమెంట్ చేయాలి. మన స్పైన్ చాలా రిలాక్సింగ్గా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఇలా రివర్స్లో యాంటీ క్లాక్ వైజ్ ఇలా చక్కగా స్లోగా మూమెంట్ చేయాలి. తర్వాత రెండు కాళ్ళను దగ్గరుంచి మెల్లగా హిప్ని ఇలా బ్యాక్ తీసుకొని హెడ్ని, మన ఫోర్ హెడ్ని మ్యాట్ మీద ఇలా ఉంచాలి. అప్పుడు స్పైన్ చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. తర్వాత కొద్దిసేపు హ్యాండ్స్ బ్యాక్ పెట్టుకొని కూడా మన స్పైన్ని రిలాక్స్ చేయాలి. దీని తర్వాత మెల్లగా హ్యాండ్స్ ముందుకు పెట్టి స్పైన్ ఇంకా చక్కగా స్ట్రెచ్ అయ్యి రిలాక్స్ అవ్వడం కోసం కాళ్ళ మధ్యలో గ్యాప్ పెంచాలి. చూడండి, ఎంత వీలైతే అంత గ్యాప్ పెంచి హ్యాండ్స్ ఎంత వీలైతే అంత ముందుకు తీసుకెళ్ళాలి. హెడ్ డౌన్ చేసి ఒకవైపు ఉంచాలి. చూడండి స్పైన్ ఎంత చక్కగా స్ట్రెచ్ అయిందో.
ఇలా చేయడం వల్ల స్పైన్ చాలా స్ట్రెంగ్తన్ అవుతుంది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనకున్న సమస్య తీవ్రత తగ్గుతూ back pain అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది. ఇలా మెల్లగా ఈ టైగర్ బ్రీతింగ్ ప్రాక్టీసెస్ చూపించిన హిప్ మూమెంట్ ప్రాక్టీసెస్ చేశారనుకోండి, గ్యారంటీగా చెప్తున్నాను కదా, ఎప్పుడు కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్ అని కాకుండా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి, ఎక్కువ సమయం ప్రాక్టీస్ చేయండి. చాలా అంటే చాలా మంచి ఫలితాలు అనేది వస్తాయి. దీంతో పాటుగా థైరాయిడ్, back pain లేదా పీసీఓడి, ఇన్ఫర్టిలిటీ, వెయిట్ లాస్ ఇలాంటి సమస్యలు చాలా ఈజీగా మనకు యోగ సాధనలో పరిష్కార మార్గాలు ఉంటాయి. స్పెషల్లీ వెయిట్ లాస్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు రెగ్యులర్గా మా వద్ద జరిగే ఆన్లైన్ క్లాసుల్లో జాయిన్ అయ్యి మంచి ఫలితాలను పొందవచ్చు. నమస్తే.